మనకి మన దేశంలో ముఖ్యంగా ఇవాళ రెండు అంశాలు చాలా ప్రధానమైనవి. ఒకటి secularism, రెండు ఫ్రాటర్నిటీ, లౌకికవాదం, సోదరభావం. లౌకికవాదం అనేది మతంతో ముడిపడి ఉంది, సోదరభావం అనేది కులంతో ముడిపడి ఉంది. మీకు తెలుసు, మన దేశంలో కులము మతము రెండు ప్రధాన సమస్యలు. ప్రధాన సమస్యల్లో విశిష్టమైనవి. సో ఆ రీత్యా ఈ కార్యక్రమానికి చాలా విలువ సమకూరింది. ఇందాక మనం అందరం కూర్చొని ఉన్నప్పుడు చాలా మంచి పాటలు పాడారు. అందులో దేశభక్తి గేయం ఒకటి పాడారు. మనకు తెలుసు, మన గురజాడ దేశం అంటే మట్టి కాదు మనుషులు అని అన్నమాట. మన గద్దర్ ఈ దేశం ఎవరిదిరా అని ప్రశ్నించి, ఈ దేశం మనదేరా, ఈ దేశం కష్టించే వాళ్ళది, శ్రమ చేసే వాళ్ళది, సంపదను సృష్టించే వాళ్ళది ఈ దేశం అని ఆయన చెప్పాడు. ఇవాళ పాలకులు ఈ దేశం ఎవరిది అంటే వేరే రకంగా చెప్తున్నారు. ఈ దేశం మనదేరా అని కాదు వాళ్ళు చెబుతుంది, ఈ దేశం రామభక్తులదేరా అని చెప్తున్నారు. రామభక్తే దేశభక్తి అనే నిర్వచనాన్ని ఆల్మోస్ట్ ఖాయం చేసేటటువంటి పరిస్థితిలో ఇవాళ మనం బతుకుతున్నాం. ఈ దేశంలో ఉండదలుచుకున్న వాళ్ళు హిందూ సంప్రదాయాల్ని, హిందూ దేవుళ్ళని అంగీకరించి, గౌరవించి వాటిని ఇంబైబ్ చేసుకోవాలి అని అనధికార శాసనాల్ని చేస్తూ ఉన్నారు. సో అలాంటి పరిస్థితి. రామాలయం అయోధ్యలో నిర్మిస్తే, అయోధ్యలో నిర్మించే రామాలయ సందర్భంలో చర్చిల మీద, ముస్లిం ఆరామాల మీద ఎక్కి మరీ రాముడి జెండాల్ని పాతి దాన్ని ఒక విప్లవంగా, దాన్నే దేశభక్తిగా చెబుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదని ముంబైలో ముస్లిం ప్రాంతాలకు వచ్చి, ముస్లిం మాస్కుల దగ్గరకు వచ్చి మీరు ఈ రకంగా అఘాయిత్యాలు చేయడం కరెక్ట్ కాదని అన్నందుకు అలా అన్న వాళ్ళ ఇళ్ళని ప్రభుత్వమే బుల్డోజర్స్ తీసుకొని వాటిని ధ్వంసం చేసింది. ఇది secularism. సెక్యులరిజాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో మన దేశంలో రాజకీయాల్లో, ముఖ్యంగా పాలక రాజకీయాల్లో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు. ఏదో ఒక సామెత చెబుతారు, పిల్లి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అని. ఈ దేశంలో హిందుత్వవాదుల చెలగాటం ముస్లింలకి, క్రిస్టియన్స్కి, ఇంకా ఇతర మైనారిటీస్కి, ముఖ్యంగా ముస్లిమ్స్కి ప్రాణ సంకటంగా మారింది. రామభక్తుల సంరంభం అనేది, రామభక్తుల చెలగాటం అనేది అమాయకమైనటువంటి ముస్లిం ప్రాణాలకి పెద్ద గండంగా మారిపోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో రాజ్యాంగంలో మనం secularism అని రాసుకున్నాం. సావరిన్, సెక్యులర్, సోషలిస్ట్ డెమోక్రసీ అని మన రాజ్యాంగం నిర్వచించింది. అఫ్కోర్స్ ఈ సెక్యులర్ సోషలిస్ట్ అనేది నలభై నాలుగో అమెండ్మెంట్లో చేర్చారు రాజ్యాంగ నిర్మాతలు. ఏమిటి secularism? డెమోక్రసీలో సమానత్వం ఉంది, స్వేచ్ఛ ఉంది, సౌ సౌభ్రాతృత్వం ఉంది. ఈ మూడింటిని పట్టించుకోకుండా సెక్యులరిజాన్ని గురించే ఎందుకు వీళ్ళు ఇవాళ పెట్టారు? ఇవాళ దేశ సమస్యలన్నీ కూడా secularism చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఆ రీత్యా ఈ టాపిక్ పెట్టడం అనేది చాలా స్ఫూర్తిదాయకం. నాకు చాలా నేను నిజంగా ఇన్స్పైర్ అయ్యాను. secularism అంటే ఏమిటి? యూరోపియన్ దేశాల్లో, ఇతర దేశాల్లో చెబుతున్న సెక్యులరిజానికి మన దేశంలో మన రాజ్యాంగంలో రాసుకున్న సెక్యులరిజానికి కొంచెం తేడా ఉంది. యూరోపియన్ దేశాల్లో ఏంటంటే state should be equally indifferent to all religions. State అనేది ఎప్పుడు కూడా అన్ని మతాలకి సమాన దూరంగా ఉండాలి.
స్టేట్ ఏ మతాన్ని కూడా ప్రోత్సహించడం కానీ, పెద్దలకి మేలు చేయడానికి ఆల్రెడీ తింటూ ఉన్న వాళ్ళకి ఇంకా తిండి పెట్టేటటువంటి దీంతో ఈ రాజ్యాంగంలో దాన్ని మారుస్తాం, దీన్ని మారుస్తాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం అని అంటూ ఉన్నారు. కొన్ని విప్లవ శక్తులు కూడా ఈ సందర్భంలో రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాల్సిన అవసరాన్ని గురించి మాట్లాడటం కొంత బాధగా ఉంది. సో మిత్రులారా, ఇలాంటి సందర్భంలో కవులు కవులుగా ఉంటూ, ఎందుకంటే కవులు చాలా డెస్పరేటు, ఎవరిని లెక్క చేయరు, వాళ్ళు వ్యవస్థను గౌరవించరు, వాళ్ళ తిరుగుబాటును మాత్రమే గౌరవిస్తారు. అందరికీ ఎవరికి ఏం చెప్పాలో వాళ్ళకి చెప్పే స్థాయి కవులకుంది, అలా చేస్తున్నారు. ఇప్పుడు జరగబోయేటటువంటి ఆ కవనం, ఆ కవనానికి సంబంధించినటువంటి పఠనం ఏదైతే ఉందో అది మనందరి కళ్ళు తెరిపిస్తుందని ఆశిస్తూ, కవిత్వం చదవటానికి వచ్చినటువంటి కవిమిత్రులందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, సెక్యులరిస్ట్ ఇండియా కోసం మన వంతు కర్తవ్యాన్ని మనం నెరవేర్చుదామని, మనల్ని మనం అందుకోసం తిరిగి పునరంకితం చేసుకుందామని కోరుతూ ఇంతటితో ముగిస్తాం. ధన్యవాదాలు.